భక్తజనులందరికీ నమస్కారము. ఈరోజు మనము ఈ వీడియోలో karungali mala యొక్క ముఖ్యమైన ప్రత్యేకతల గురించి తెలుసుకుందాము. karungali malanu ముఖ్యంగా ఆధ్యాత్మిక సాధన మరియు ధ్యానం, ఆరోగ్య ప్రయోజనాల కోసం ధరిస్తారు. దీనికి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన ప్రత్యేకతల గురించి తెలుసుకుందాము. ఇది శక్తివంతమైన ద్రవ్యము. కరుంగలి చెక్క ప్రకృతి శక్తులతో నిండినదిగా భక్తులందరి యొక్క నమ్మకము. ఇది శరీరంలోని నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. karungali mala ధ్యానానికి అనుకూలము. ధ్యానం, జపం చేసేవారికి మనసు ఏకాగ్రత పెరగడంలో సహాయపడుతుంది. ఇది నెగిటివ్ ఎనర్జీ నుండి రక్షిస్తుంది. చెడు దృష్టి, భయాలు, మానసిక అస్థిరత వంటి వాటి నుంచి రక్షణ ఇస్తుంది. మరియు karungali mala ధరించడం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రక్తపోటుని నియంత్రిస్తుంది, గుండె సంబంధిత సమస్యల ఉపశమనము, నిద్రలేమిని తగ్గిస్తుంది, ఒత్తిడి మరియు ఆందోళన తగ్గిస్తుంది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. శివ భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు karungali malanu విశేషంగా ధరిస్తారు. శుద్ధి నియమము, ఆత్మ నియంత్రణకు ప్రతీకగా దీనిని భావిస్తారు. karungali malanu ధరించే విధానము. సాధారణంగా karungali mala 108 గింజలతో తయారు చేస్తారు. దీనిని మెడలో లేదా చేతికి ధరించవచ్చు. దీనిని శుభ్రమైన మనసుతో ధరించడం శ్రేయస్కరము. ఇది చాలా సహజమైనది. దీనిలో ఎలాంటి కెమికల్స్ లేవు. పూర్తిగా సహజ చెక్కతో తయారవుతుందనేది మరో ముఖ్యమైన ప్రత్యేకత. ఇలాంటి మరికొన్ని భక్తి వీడియోల కోసము మా యొక్క ఛానల్ sigma spiritual seva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్.